Hello, welcome to our channel. ఇప్పుడే ఒక సంచలన కథనం చూశానండి. సిఐడి విచారణకు కొన్ని గంటల ముందు టీడీపీ కీలక నేతతో సాయిరెడ్డి రహస్య భేటీ. బాలకృష్ణ ఎం సీనియర్ జర్నలిస్ట్, ఈయన చాలా సంచలన విషయాల్ని బయట పెడుతున్నారు. ఎవరు ఈ బాలకృష్ణ, ఆయన క్రెడిబిలిటీ ఏంటంటే ఉర్సా క్లస్టర్స్ బాగోతాన్ని ప్రపంచానికి తెలియజెప్పిన మొదటి వ్యక్తి బాలకృష్ణ గారు. ఆయన సీనియర్ జర్నలిస్టు అండ్ వీరికి ఎవరితో అఫిలియేషన్ లేదండి. The wire అనేది అది ఇండిపెండెంట్గా పనిచేసే మంచి సంస్థ. సో the wire telugu.inలో ఈ కొత్త కథనాన్ని చూశాను. సిఐడి విచారణకు కొన్ని గంటల ముందు టీడీపీ కీలక నేతతో సాయిరెడ్డి రహస్య భేటీ. The wire ప్రత్యేక కథనం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లిక్కర్ స్కామ్ చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పటికే పలువురు సీనియర్ అధికారులను ఇంట్రాగేట్ చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు రాజకీయ నాయకులపై తన దృష్టి మళ్లించింది. ఇందులో భాగంగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ప్రత్యేక దర్యాప్తు బృందం నుండి ఇంట్రాగేషన్కి హాజరు కావాల్సిందిగా నోటీసులు అందుకున్నారు. ఇంతవరకు కథా కథనం షరామామూలే. ఈ కథనంలో ట్విస్ట్ అంతా సిఐడి దర్యాప్తుకు హాజరు కాబోయే ముందు రోజు సాయంత్రం విజయసాయిరెడ్డి తెలుగుదేశం ప్రముఖ నేత చంద్రబాబుకు ఆత్మగా రాజకీయ వర్గాల్లో గుర్తింపు పొందిన టీడీ జనార్దన్ను కలవడమే. The wire Telugu AP liquor scam సంబంధించిన కథనాలను ఈ క్రింది లింక్స్లో చూడొచ్చు అని చెప్పేసి రాశారు. టీడీ జనార్దన్, విజయసాయిరెడ్డిలు ఒకరి వెంట ఒకరు ఒక ఇంట్లోకి వెళ్ళడం, తర్వాత ఎవరికి వారుగా బయటకు వచ్చి వేరువేరు కార్లలో వెళ్ళడానికి సంబంధించిన ఫోటోలు the wire release చేస్తుంది. రహస్య భేటీ వివరాలు. The wire పరిశోధనలో వెలుగు చూసిన సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం మార్చి 11 సాయంత్రం 5:49 అబ్బా అంటే క్లియర్గా టైమింగ్స్తో సహా మార్చి 11 సాయంత్రం 5:49 విజయసాయిరెడ్డి విజయవాడ తాడేపల్లిలో ఉన్న పార్క్ విల్లేలో విల్లా నెంబర్ 27లోకి వెళ్ళారు. నేను కొన్ని చెప్పకూడదు కానీ ఇంకా ఆడ వాళ్ళే రాసిన తర్వాత మనం చెప్తేంది చెప్పకపోతేంది. విల్లా నెంబర్ 27లోకి వెళ్ళారు. ఈ విల్లా ప్రముఖ నిర్మాత ఆదిశేషరావుది. విజయసాయిరెడ్డి లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడైన టీడీ జనార్దన్ అదే విల్లాలోకి వెళ్ళారు. సుమారు 45 నిమిషాల పాటు వారిద్దరూ ఆ ఇంట్లోనే భేటీ అయ్యారు. సాయంత్రం 6:50 విజయసాయిరెడ్డి బయటకు రాగా వెంటనే జనార్దన్ కూడా విల్లా నుంచి వెళ్ళిపోయారు. సమావేశంపై సందేహాలు. లిక్కర్ కుంభకోణంపై విచారణకు హాజరు కావడానికి కొన్ని గంటల ముందు ఈ భేటీ జరగడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఈ భేటీ జరిగిన కొన్ని గంటల తర్వాత విజయసాయిరెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. విచారణకు ముందు టీడీపీ అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తితో సాయిరెడ్డి రహస్య సమావేశం అవ్వడం ఇప్పుడు పలు అనుమానాలకు దారిస్తుంది. పలు కాదండి, చాలా అనుమానాలకు దారిస్తుంది, తావిస్తుంది, ఆస్కారం ఇస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మెన్షన్ చేశారు, మన దగ్గర 3.5 సంవత్సరాలు ఆ పదవిని పెట్టుకొని నువ్వు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కావాలనుకుంటే నువ్వు సైలెంట్గా ఉండు. నువ్వు సైలెంట్గా ఉంటే ఎవరు నిన్ను వచ్చేసి ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావని అడగరు, ఎవరినైనా కానివ్వండి. 3.5 సంవత్సరాలు ఆ పదవి పెట్టుకొని రాజీనామా చేసి, ఇప్పుడు రాజీనామా చేస్తే ఇంకొకరిని మన వాళ్ళనే ఆ పదవికి మనం ఎన్నుకునే మనకు వెసులుబాటు ఉంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు మనకు సంఖ్యాబలం లేదు, ఎమ్మెల్యేల సంఖ్యాబలం లేదని సాయిరెడ్డి గారికి తెలుసు. అయినా కానీ వదిలేసి వెళ్ళిపోయి నేను వ్యవసాయం చేసుకుంటా, నేను రాజకీయం మాట్లాడనని తరచూ రాజకీయాలే మాట్లాడుతున్నాడు. వీళ్ళు క్లియర్గా చెప్పారంటే డేట్ గుర్తుపెట్టుకోవాలి. మార్చి 11 సాయంత్రం 5:50 విజయవాడ తాడేపల్లిలో ఉన్న పార్క్ విల్లాలో విల్లా నెంబర్ 27లోకి వెళ్ళారంట. టీడీ జనార్దన్ కూడా వెళ్ళారంట, ఆదిశేషగిరిరావుదంట. వాళ్ళు ఒక ఫోటో కూడా ఇక్కడ రిలీజ్ చేశారండి, ఆ ఫోటో అది. సో వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ మొత్తం ఉందంట. wiretelugu.in. తీగ లాగితే డొంకంతా కదులుతుందని, అందుకే వాళ్ళు దానికి వైర్ అని పెట్టుకున్నారు. తీగ కదా, లాగితే డొంక మొత్తం కదులుతుందని బాగా పెట్టారు పేరు the wire అని. సో ఆ తీగ ఇప్పుడు వాళ్ళు లాగారు, సమయం వచ్చినప్పుడు తీగను లాగారు. విజయసాయిరెడ్డి గారు టీడీపీ వాళ్ళతో అంటకాగుతున్నారన్న దానికి చాలా చాలా ఆధారాలు ఉన్నాయండి. అవి పార్టీ పెద్దల దగ్గర కూడా ఉన్నాయి. మనం ఏంటంటే మనం ఒకటే ఒక విషయంపై నేను కొంచెం సంకోచిస్తున్నాను సాయిరెడ్డి గారి గురించి ఎక్కువ మాట్లాడాను. ఎందుకంటే మన పార్టీకి విశేష సేవలు అందించారు, కానీ అంతే చెడ్డ పేరు కూడా మూటగట్టుకున్నారు చివరి 2-3 సంవత్సరాల్లో. అది ఏంటన్నది ఇంకా నేను ఈరోజు మన పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి నేను విమర్శించేదానికి నాకు మనసు రావట్లేదు. సాయిరెడ్డి గారు అంటే మాకు ఇప్పటికీ అభిమానమే, మా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. కానీ ఒక వీక్నెస్ సాయిరెడ్డి గారు ఆ వీక్నెస్ను ఓవర్కమ్ చేసుకుంటే ఒక పొలిటీషియన్గా రేపొద్దున బీజేపీలోకి వెళ్తారో తెలుగుదేశంలోకి వెళ్తారో మాకు తెలియదు, కానీ ఆయనకు బాగుంటుందన్నది నా సలహా. చాడీలు వినొద్దండి. చాడీలు విని ఆ చాడీల్ని లోపల బుర్రలో వేసి మిక్సీలో కొట్టేట్టు కొట్టుకొని దాన్ని పెద్దది చేసి ఏదో అయిపోతుంది ఏదో జరుగుతుందని ఆయన అందరి మీద శత్రుత్వం పెంచుకొని చేతులారా చేసుకుంటున్నాడు. ఇప్పుడు నన్ను పక్కన పెట్టారు, నన్ను తోసేశారు, నెంబర్ 2 నుంచి 200లోకి వెళ్ళిపోయాను. నువ్వు నెంబర్ 2 ఉన్నప్పుడు నిన్ను ఎవడు తోసేస్తాడు, ఎవడికి తోసే ఆస్కారం ఉంటుంది? ఇప్పుడు ఎట్లుంటుందంటే తా చెడ్డ కోతి వనమంతా జడిసిందని ఆ టైపులో నువ్వేదో అయిపోయి అందరూ నాలాగనే, అందరూ షెడ్డోళ్ళే, అందరూ నన్ను ఇది చేస్తున్నారంటే ఇక్కడ ఉంటుంది సాయిరెడ్డి గారు ఏం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు శత్రువులుగా ఎందుకు కనిపిస్తున్నారు? మీతో ఎందుకు శత్రుత్వం పెంచుకుంటారు? తెలుగుదేశం వాళ్ళు పంచపక్ష ప్రమాణాలు పెడతారా? వాడుకొని వదిలేస్తారు, కూరలో కరివేపాకుని తీసి పక్కన పడేసినట్టు పడేస్తారు. షర్మిలమ్మని ఎంత ఆకాశానికి ఎత్తారు, దాని గురించి ఇంకో వీడియో చేస్తా టైం ఉంటే. ఇప్పుడు ఏదో ఆర్కే కొత్త పలుక చెత్త పలుక దాంట్లో ఏమన్నాడు, చరిష్మా లేదు షర్మిల గారికి, వచ్చి అన్నకు నేను పోటీగా నిలబడతానింది ఇప్పుడు తేలిపోయిందని చెప్పేసి షర్మిల గారిని తీసి పక్కన పడేస్తారు. ఎందుకంటే ఇప్పుడు షర్మిల గారు మెల్లగా తెలుగుదేశానికి ఆపోజిట్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు, వాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడానికి షర్మిల గారిని వాడుకున్నారు, ఇప్పుడు పక్కన పడేశారు.
ఇప్పుడు సేమ్ విజయసాయిరెడ్డి పరిస్థితి కూడా అంతే. విజయసాయిరెడ్డి దగ్గర ఏదన్నా ఇన్ఫర్మేషన్ లాగుదాం, అతన్ని గుడ్ బుక్స్లో పెట్టుకుందాం అనుకుంటారు. తర్వాత ఇంకా విజయసాయిరెడ్డితో పని లేదు అన్నప్పుడు తీసి పక్కన పడేస్తారు. విజయసాయిరెడ్డిని వాళ్ళు నమ్ముతారా? వాళ్ళు నమ్మరు. కానీ ఈయన ఏం తెలుసుకున్నాడో ఏమో, ఇంత రాజకీయ అనుభవం ఉంది, పోయి తెలుగుదేశం వాళ్ళతో అంటగాగుతున్నాడు. అయ్యా సాయిరెడ్డి, నువ్వు రాజకీయాలు మానేస్తున్నావు, సంతోషం. వ్యవసాయం చేసుకుంటున్నావు, సంతోషం. కొంత పంటలో కొంత ఫ్రూట్సో లేకపోతే వెజిటబుల్సో కనిపెట్టు, అవార్డులు తీసుకో, సంతోషం. ఈ తెలుగుదేశం వాళ్ళతో తిరగడమేనా వ్యవసాయం అంటే? The wire పత్రిక, మా పత్రిక కాదు, the wire పత్రిక డైరెక్ట్గా ఆర్టికల్ రాసింది. వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ కూడా ఉందంట. ఇంకా ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలండి?